రైట్, మొత్తం మీద కేడర్ నుంచి లీడర్ వరకు ప్రజలకు అండగా ఉండాలంటూ అటు ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన పిలుపుతో ప్రతి ఒక్కరు అక్కడికి చేరుకుంటున్నారు. ఆయా ఏరియాలకు చేరుకుని ప్రజలకి దగ్గరుండి వాళ్ళంతా కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. అటు సన్నద్ధంగా ఉన్నట్టు అధికారులతో ఉప ముఖ్యమంత్రి ఇచ్చిన పిలుపు అయితేనేమి, ఇటు ముఖ్యమంత్రి ఇచ్చిన పిలుపు అయితేనే లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయండి అంటూ నేను ఇచ్చిన పిలుపుతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఉండి లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఎప్పటికప్పుడు సహాయక చర్యలు పాల్గొంటూ వాళ్ళకి హెల్ప్ చేస్తూ అధికారులంతా అక్కడ నిమగ్నమై ఉన్నారు. ఇక ఏలూరు చూద్దాం. ఏలూరులో కూడా మోంధా ఎఫెక్ట్ గోదావరి జిల్లాలపై తీవ్రంగా ఉంది. ఏలూరు జిల్లాలో కూడా రాత్రి నుంచి ఈదురుగాలతో కూడిన వర్షం కురుస్తోంది. దీంతో లోతట్టు ప్రాంతాలు కూడా జలమయ్యాయి. జిల్లాలోని తాజా పరిస్థితి వివరించేందుకు మా స్పెషల్ కరస్పాండెంట్ గోపాలకృష్ణ కూడా సిద్ధంగా ఉన్నారు. గోపాలకృష్ణ, ఏంటి తుఫాన్ ఎఫెక్ట్ జిల్లాలో ఏ విధంగా ఉంది?
Good morning YK, good morning Seenu గారు. మొంథా తుఫాన్ ప్రభావం వల్ల మరి ఏలూరు జిల్లా వ్యాప్తంగా అయితే కనుక భారీ వర్షం కురుస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి గత 2 రోజుల నుంచి కూడా అయితే కనుక గంటకు 60 నుంచి 80 కిలోమీటర్ల వేగంతో అయితే కనుక ఈదురుగాలు వీస్తున్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి ముఖ్యంగా ఏలూరు జిల్లాలో వ్యవసాయక ప్రాంతం కాబట్టి అందరూ కూడా రైతాంగం కూడా అంతా కూడా మరి ఈ యొక్క వరి సేద్యం చేయటం జరిగింది. దీనిలో భాగంగా ఈ యొక్క మోంథా తుఫాను ప్రభావానికి వరి చేలు అయితే పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇప్పుడైతే కనుక ఈత దశలో ఉన్నాయి. ఈత దశలో ఉండటం వల్ల ఈ వర్ష ప్రభావానికి చేలన్నీ నేల కొరిగిపోయి మరి పూర్తి నష్టమైతే వాటిల్లని చెప్పేసి రైతాంగం అయితే తీవ్ర ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరియు ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ విట్రి సెల్వి, అదేవిధంగా మన ఇన్ఛార్జి మంత్రివర్యులు నాదెండ్ల మనోహరు, అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి, అదేవిధంగా మనకి ప్రభుత్వం తరపున ప్రత్యేక తుఫాన్ అధికారిగా వచ్చినటువంటి కాంతిలాల్ దాండే, ఈ అధికార యంత్రాంగం కూడా జిల్లా అంతా పర్యటిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో అయితే కనుక మరి ముఖ్యంగా కోమటిలంక, ఆటపాక, ఆకువీడు ఈ విధమైనటువంటి ప్రాంతాల్లో ఆ యొక్క గ్రామాల్లో అయితే కనుక మరి ముంపు పరిస్థితి కనబడుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అయితే కనుక మీరు పునరావాస కేంద్రాలకు తరలించే పరిస్థితి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి మరి ఇప్పటి వరకు జిల్లాలో 54 పునరావాస శిబిరాలు ఏర్పాటు చేసి సుమారు 2000 మంది ప్రజలను తరలించడం జరిగింది. మరి ప్రతి పునరావాస కేంద్రంలో తుఫాను బాధితులకు భోజనం, వసతి, వైద్య సదుపాయాలు కూడా చేయడం జరిగింది. జిల్లాలో 148 వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించడం జరుగుతుంది శ్రీను గారు. దానిలో భాగంగా ఇప్పటి వరకు 318 గర్భిణీలను ఆ యొక్క ప్రాంతాలకు పీసీ కేంద్రాలకు తరలించి వారికి కూడా వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మరి దారుణంగా అయితే కనుక చెప్పాల్సిన విషయాలు అయితే కనుక మీరు నూజివీడు దగ్గర ఉన్నటువంటి ఆగిరిపల్లి అయితే ఒక పాఠశాల కూలిపోయిన పరిస్థితి అయితే కనబడింది. 2 రోజుల పాటు పాఠశాలలకు సెలవు ఇవ్వడం వల్ల కానీ పిల్లలు లేకుండా ఉండటంతో ప్రమాదం తప్పిందని చెప్పేసి అనుకుంటున్నా ఉన్నారు. అదే పాఠశాల రన్నింగ్ లో ఉండి పిల్లలు దాంట్లో ఉంటే అయితే కనుక పెద్ద ప్రమాదం జరిగిందనే చెప్పుకోవచ్చు. ఆ యొక్క ఆగిరిపల్లి పాఠశాలలో మంత్రివర్యులు కొలుసు పార్థసారథి మరి సందర్శించడం జరిగింది. దానికి తగిన చర్యలు కూడా చేపట్టడం జరిగింది. మరి ఇక మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఏలూరు జిల్లా అంటేనే కొల్లేరు పరివాహక ప్రాంతం. మరి ఈ యొక్క పై ప్రాంతంలో కురిసినటువంటి వరద నీరు, వర్షం నీరు కానివ్వండి, ఎక్కడ కురిసినా సరే కొల్లేరుకి రావాల్సిన పరిస్థితి ఉంది. దీనిలో భాగంగా ఇప్పటికే నాగిరెడ్డి డ్యాము, అటు ఐపోలవరం రిజర్వాయర్ డ్యాము ఎత్తడం జరిగింది. ఈ పై ప్రాంతంలో కురిసినటువంటి వరద నీరు వాగులు గుండా తమ్మిలేరు, అటు బుడమేరు, ఇటు గుండేరు వాగు, ఇటు నాగాయలంక వాగులు, ఈ వాగులు గుండా వచ్చేసి కొల్లేరులోంచి సముద్రంలోకి వెళ్ళేటువంటి ఛానలైజేషన్ మార్గాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నాగిరెడ్డి డ్యామ్ అయితే కనుక కొన్ని గేట్లు ఎత్తడంతో వాగులు ఉధృతంగా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీని మీద కూడా రైతాంగం తీవ్ర ఆవేదన, ఆందోళన పడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. నాగిరెడ్డి డ్యాము పూర్తిగా ఎత్తేస్తే కనుక పంట పొలాలు పూర్తిగా నీట మునుగుతాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. సీను గారు, మన మధ్యలో రైతు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఏమండి, ఇప్పుడు ఈ యొక్క ఈ పంట పొలాలు కొంచెం ఈ పంట పొలాలు ఈ వర్ష ప్రభావానికి ఏ విధంగా నష్టానికి గురయ్యాయి? ఈ పడిపోవడం వల్ల ఎంతవరకు నష్టం జరిగింది?
పడిపోవటం వల్ల ఇప్పుడు ఈ తుఫానికి దెందులూరు మండలం కొమర గ్రామంలో మొత్తం 3500 ఎకరాల దాకా ఉంచారండి. కుడియేడంగా 2000 ఎకరాల నేల మట్టం అయిపోయిందండి. ఈ పడింది మంచి పాల పొలమే పడిందండి. పడింది ఈ పనికిరాదండి ఇది. మళ్ళీ ఉన్న ప్రమాణం మళ్ళీ సాయంత్రం కూడా ప్రమాణం గట్టిగా చూపించినట్టుంది. ఉన్నాయి కూడా నేల కొరిగేటట్టుకుంటాయి సార్. అది ఎదురు చూడండి సార్, అలా పడిపోయి ఇదిగో అయిపోయినాయి అంటే 2000 ఎకరాల దాకా నేల మట్టం అయిపోయినాయండి. ఈ తుఫానికి మామూలు గుడ్డు గారు కూడా ఎక్కడెక్కడ నాశనం అయిపోయినాయండి. చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
అదేవిధంగా మరో రైతు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఇట్లా రండి, మీరు ఎంతవరకు వ్యవసాయం చేశారు, దాని మీద ఎంతవరకు నష్టం వచ్చింది, పడిపోవడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు?
మేము 10 ఎకరాలు తీసుకున్నాం. 10 ఎకరాలు 40,000 ఖర్చు. అది 20,000 కూడా రాదు. దాన్ని ప్రభుత్వం సహకరిస్తుందని మేము ఆశిస్తున్నాం.
మరి ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే కనుక మరి ఏలూరు జిల్లా వ్యాప్తంగా కనబడుతుంది. ఇప్పటికే మరి పడిపోయినటువంటి పంట
గోపాలకృష్ణ, మీ వెనక నేను చూస్తున్నాను కొన్ని పొలాలు మీరు చెప్పినట్టుగా పడిపోయినది వరినా లేక మరి ఏం పంట అది? రైతులు చాలా వరకు నష్టపోయినట్టు కనిపిస్తుంది. నేను చూడొచ్చా లైవ్లో మనం ఆ విజువల్స్ దగ్గర నుంచి చూడొచ్చా? ఏ పంట, దానికి సంబంధించి రైతు ఎవరైనా అక్కడ ఉన్నారా?
ఇక్కడ ఎక్కువ వరి సాధ్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది శ్రీనివాస్ గారు. మరి దీనిలో భాగంగా జిల్లా వ్యాప్తంగా కూడా అధిక మొత్తంలో వరి సాగు చేయడం అనేది జరుగుతుంది. పూర్తిగా అయితే కనుక ఎకరానికి వచ్చి 70% వరి నేల కొరిగిపోయి పడిపోయిన పరిస్థితి ఉంది. ఆ పడిపోయినటువంటి పంటలను అయితే కనుక జిల్లా అధికార యంత్రాంగం మరి సందర్శించి దాన్ని నమోదు చేసే విధంగా అయితే కనుక మరి చర్యలు చేపట్టడం జరిగింది. ఆ యొక్క పంట పొలాలు రైతులకు ఎంతవరకు నష్టం వాటిల్లింది, మరి ఎంతవరకు దానికి యొక్క ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి అయితే చర్యలు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా పడిపోయిన పంటల మీద కొన్ని సహకార చర్యలు చేయాలని చెప్పేసి అధికారులు సూచిస్తున్నప్పటికీ ఆ విధమైన పరిస్థితి అయితే కనబట్టలేదు. ఆ పడిపోయిన పంట పూర్తిగా నష్టపోయినట్టుగానే రైతులు అయితే తెలియజేస్తా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయితే ఏ విధమైనటువంటి రైతులు ఆందోళన పడాల్సిన పరిస్థితి లేదు, మీరు పండించిన పంటలకు గిట్టుబాటు ధరతో కొనుగోలు అయితే కనుక చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి సూచనల మేరకు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్లు అయితే రైతులకు భరోసా కల్పించినటువంటి పరిస్థితి అయితే జిల్లాలో కనబడుతుంది. సీను.
గోపాలకృష్ణ, మొత్తం మీద ఏలూరు జిల్లాకు సంబంధించి ఎన్ని గ్రామాల్లో ఎన్ని ప్రాంతాలు ఈ విధంగా పంట నష్టం కనిపిస్తోంది?
జిల్లా వ్యాప్తంగా అధిక మొత్తంలో వ్యవసాయ సాగు చేయడం జరిగింది. 2 లక్షల పైచిలుకు హెక్టార్లలో మరి వరి సాగు చేయడం జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా 2000 హెక్టార్లు పైబడి పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి కనపడుతుంది. స్వల్పకాలంగా ధ్వంసం అయితే కనుక 1800 హెక్టార్ల వరకు కనుక మరి ఈ యొక్క నష్టపోయినట్టు పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా పూర్తి సమాచారం అయితే కనుక రావాల్సి ఉంది రైతాంగం నుంచి. అటు అధికారులు అయితే కనుక సందర్శించి మరి ఆయా ప్రాంతాల్లో పంట పొలాలను సందర్శించి అయితే కనుక నమోదు చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. మరి ముఖ్యంగా తీవ్రమైనటువంటి ఇబ్బందికర పరిస్థితి అయితే కనుక రైతాంగానికి జరిగింది అని చెప్పేసి ఏలూరు జిల్లా వ్యాప్తంగా అయితే కనుక అధికార యంత్రాంగం చేపట్టినటువంటి పనులు రైతులకు ఉపయోగకరంగా ఉండే విధంగా ఉండాలని, నమోదు సక్రమంగా చేయాలని, నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుంచి తగిన సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నారు Srinivas.
Right, thank you Gopalakrishna.